2 రోజుల గ్లోబల్ సమ్మిట్ తో ఇప్పటికే ప్రపంచం దృష్టిని ఆకర్షించిన తెలంగాణకు మెస్సీ టూర్ సరికొత్త జోష్ ని నింపింది. ప్రపంచ దిగ్గజ ఫుట్బాల్ క్రీడాకారుడు లియోనెల్ మెస్సీ హైదరాబాద్ పర్యటన అభిమానుల్లో జోష్ నింపింది. మెస్సీ ఆట, గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి గోల్తో ఉప్పల్ స్టేడియం మార్మ్రోగిపోయింది. వేల సంఖ్యలో తరలివచ్చిన అభిమానులు ఈ ఆటను చూసి పులకించిపోయారు. మెస్సీ మెస్సీ అంటూ పిల్లలు, యువత కేరింతలతో మైదానాన్ని ఉర్రూతలూగించారు. చిన్నారుల నుంచి యువత వరకు ఫుట్బాల్ జెర్సీలు ధరించి స్టేడియంలో సందడి చేశారు. గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో పోలీసులు పకడ్బందీగా భద్రతా ఏర్పాట్లు చేశారు. డీజీపీ సహా ప్రతి పోలీస్ సిబ్బంది నిఘా పెట్టడంతో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో మ్యాచ్ ముగిసింది. తెలంగాణలో మెస్సీ ఆటను చూసి ప్రపంచమే మెస్మరైజ్ అయింది.